హాయ్ ఎవరిబడి, నేను మీ లక్ష్మి. వరమై దరి చేరవా ఇరవై ఎనిమిదవ ఎపిసోడ్ ఫ్రెండ్స్. హారికకు నెలలు నిండుతున్నాయి. బేబీ బంప్ బాగా పెరగడంతో భారంగా మారింది. లోపల ఉన్న బేబీ కదలికలను ఎంజాయ్ చేస్తూ చిన్నపిల్లలా కేరింతలు కొడుతుంది. ఆర్యన్ మాట్లాడితే చాలు తన బుల్లిపాదాలతో కిక్స్ ఇచ్చేది లోపల కదులుతూ బేబీ. వావ్ చూడార్య, నువ్వంటేనే ఇష్టం, నీ వాయిస్ వినగానే ఎలా తిరుగుతూ తనుతుందో అంటూ బొంగమూతి పెట్టి అలిగింది హారిక. బంప్ని నిమురుతూ చూడరా తల్లి, మీ మామ్ అలుగుతుంది, మామ్తో కూడా ఆడుకో అన్నాడు నవ్వుతూ. బుద్ధిగా మాట విన్నట్లు ఆ మూలకి ఈ మూలకి రౌండ్ వేసింది బేబీ. అమ్మో, బయటకు రాకుండానే ఎన్ని వేషాలు వేస్తుందో, నీ మాట వినగానే ఎలా రియాక్ట్ అవుతుందో అని పొట్ట మీద చేయి పెట్టి చూపించింది హారిక. ఆర్యన్ కిందకి వంగి బంప్ మీద కిస్ చేసి నా బంగారం అని మురిచాడు. రోజులు వేగంగా గడుస్తున్నాయి. సత్యదేవ్ అర్జెంట్ వర్క్ మీద ఫారెన్ వెళ్లాల్సి వచ్చింది. నీరజ హస్బెండ్ వర్క్ చేసే ఆఫీస్లో ఏదో ఇష్యూ వచ్చింది. అదే ఆర్యన్కి చెప్పాడు సత్యదేవ్. అదేంటి మావయ్య, హారికకు శ్రీమంతం చేద్దామని అమ్మ చెప్పింది, మీరు లేకపోతే ఎలా చెప్పండి అన్నాడు ఆర్యన్. తప్పదు ఆర్య, అర్జెంటుగా వెళ్ళాలి, డెలివరీ టైంకి వచ్చేస్తాగా, నువ్వు బేబీని కన్విన్స్ చెయ్యి ప్లీజ్ అన్నారు సత్యదేవ్. ఓకే, నేను చెబుతాను, తను వింటే ఓకే, లేకపోతే నాకు సంబంధం లేదు అని నవ్వాడు ఆర్యన్. వింటుంది, నువ్వు నారదిల్లా మధ్యలో పుల్లలు పెట్టకుండా ఉంటే అని వ్యంగ్యంగా నవ్వారు సత్యదేవ్. అవ్వ అంటూ నోరు నొక్కుంటూ, ఎంత అభాండం నా మీద వేశారు, నేను పుల్లలు పెడతానా? పుల్లలు ఎందుకు పెడతా, పెడితే గిడితే కత్తులు కదా పెట్టేది అంటూ నొసలెగరేశారు ఆర్యన్. నాకు తెలుసు నువ్వెంత పనిమంతుడివో, తల్లి పుట్టిల్లు మేనమామకు ఎరుకు కదా అని గుర్రుగా చూశారు సత్యదేవ్. తెలిసి కలగడం ఎందుకో, బుద్ధి లేక మాకు. హాయ్, భలే ఒప్పుకున్నారే మీకు లేదని. తల బాదుకుంటూ నెక్స్ట్ జన్మలో నువ్వు మాత్రం నా అల్లుడిగా పుట్టకు అన్నాడు సత్యదేవ్. నాలాంటి ఇంటెలిజెంట్ పర్సన్ అల్లుడిగా రావాలంటే ఎన్నో జన్మల పుణ్యం చేసుకోవాలి, మీకు మీరే వద్దంటే నేనేం చేయలేనబ్బా అంటూ హెయిర్ రబ్ చేశాడు ఆర్యన్. అబ్బో, ఓవర్ కాన్ఫిడెన్స్ తమరికి. నిజాలు చెప్తే ఎవరు నమ్ముతారు ఈ రోజుల్లో? సొల్లు బ్యాచ్ చెప్పేది సొంగలు కారుస్తూ వింటారు మా అత్తల. శ్రీమంతానికి మీ అత్తని పిలవండి, అది మూర్ఖత్వంతో ఏం చేసినా ఒకగానొక కూతురు, తనకు ఉంటాయి కదా కోరికలు అన్నాడు బాధగా సత్యదేవ్. సత్యదేవ్ చేతిని పట్టుకుని అంతలా మావయ్య, ఆవిడ లేకుండా ఫంక్షన్ ఎలా జరుగుతుంది చెప్పండి అన్నాడు ఆర్యన్. ఓకే ఆర్య, నేను రేపు మార్నింగ్ బయలుదేరతా, జాగ్రత్త అని భుజం తట్టి వెళ్ళారు సత్యదేవ్. సత్య ఫారెన్ వెళ్ళడం తనకు మరింత హ్యాపీ కలిగించింది చాముండేశ్వరికి. ఎలా అయినా హారికను తీసుకొచ్చేయాలని గట్టిగా డిసైడ్ అయింది. సత్య వార్నింగ్ ఇచ్చాడు వెళుతూ, బేబీకి శ్రీమంతం చేస్తున్నారు, తల్లిగా బాధ్యతగా ఉండు, నీ చేతుల మీద ఆ వేడుక చెయ్యి అని. వింటే చాముండేశ్వరి ఎలా అవుతుంది? సండే ఇంట్లోనే ఉన్నాడు ఆర్యన్. మిన్ను టీవీ పెట్టి ఫుల్ వాల్యూమ్ పెట్టి సాంగ్కి డాన్స్ చేస్తుంది. ఆర్యన్ తప్పట్లు కొడుతూ ఎంకరేజ్ చేస్తున్నాడు. ఆ వాల్యూమ్ విని రూమ్లో ఉన్న హారికకు చిరాకు వచ్చింది. మిన్ను బంగారం సౌండ్ తగ్గించు అని అరిచింది హారిక. అయినా పట్టించుకోకుండా అలాగే ఉంచారు. కోపంగా బయటకు వచ్చి, ఏ చెప్తుంటే వినిపించదా ఏంటా వాల్యూమ్ కోపంగా అరిచింది హారిక. ఏదో చిన్నపిల్ల ముచ్చట పడుతుంది, ఉండనివ్వరా అన్నాడు నవ్వుతూ ఆర్యన్. షడప్ ఆర్య, ఏంటి చిన్నపిల్ల ఇప్పుడే మాట వినడం లేదు, నువ్వు మరింత గారం పెట్టుకు అని కోపంగా అంది హారిక. వాళ్ళ వాదం విని విజయ వచ్చి టీవీ కట్టేసింది. నాకు సాంగ్ కావాలి అంటూ చిందులు వేస్తూ కాళ్ళు చేతులు ఆడిస్తూ రాగం మొదలుపెట్టింది మిన్ను. అత్తకు హెడేక్ వస్తుందట, నాన్న తర్వాత పెడతా అన్నది బుజ్జగిస్తూ నీరజ. హారిక వైపు కోపంగా చూస్తూ కళ్ళనీళ్లు కారుస్తూ, బ్యాడ్ గర్ల్ అస్తమాను అరుస్తావు, హేట్ you అని ముక్కు రుద్దుకుంది మిన్ను. హారికకు కోపం బుస్సున పొంగి విసురుగా మిన్ను రెక్కపుచ్చుకుని లాగి బొగ్గ మీద కొట్టింది. తానేం చేస్తుందో ఒళ్ళు తెలియని స్థితిలో. అదంతా క్షణాల్లో జరిగిపోయింది. అందరూ షాక్ అయిపోయారు. హారిక అలా కొట్టగానే మిన్ను కెవ్వుని ఏడ్చేసి సరికి ముందుగా ఆర్యన్ రియాక్ట్ అయ్యి హారిక అంటూ రౌద్రంగా పిలిచి చేయి లేపాడు కొట్టడానికి. ఆర్యన్ అంటూ గట్టిగా అరుపు వచ్చింది. అందరూ గుమ్మం వైపు తల తిప్పారు. కళ్ళ నుండి నిప్పులు కురిపిస్తూ వచ్చింది చాముండేశ్వరి. తల్లిని చూడగానే మా అమ్మ ఏడుస్తూ వెళ్ళి హగ్ చేసుకుంది హారిక. How dare you, నా బేబీని కొడతావా, నీకెన్ని గట్స్ అంటూ అరిచింది. ఓ ప్లీజ్ సీన్ చేయకండి, ఇది మా ఇంటి మ్యాటర్, మీకు సంబంధం లేదు అన్నాడు షార్ప్ లుక్తో ఆర్యన్. ఏంటి నీ ఇంటి మ్యాటర్? కడుపుతో ఉన్న నా కూతుర్ని కొడుతూ నా ఇంటి మ్యాటర్ అంటావా? నా బేబీ నీడని టచ్ చేయడానికి అర్హత లేని నువ్వు ఈరోజు కొట్టే వరకు వచ్చావంటే ఇదంతా నా భర్త నా డాలీ ఇచ్చిన అలుసే అని విరుచుకుపడి, చూసావు కదా ఇది వీళ్ళ అసలు రూపం, ఎప్పటికైనా కళ్ళు తెరువు అంటూ హారికను రెచ్చగొట్టింది చాముండి. ఆర్యన్ ఏదో తొందరపడ్డాడు, పసిదాని కోసం మీరు కూడా ఏంటండి అలా అనడం పద్ధతి కాదు అన్నది బాధగా విజయ.
పద్ధతి గురించి నువ్వు నాకు నేర్పుతావా? పచ్చని పెళ్లి మంటపానికి వచ్చి రౌడీయిజం చేస్తూ నా కూతురి మెడలో బలవంతంగా తాళి కట్టిన ఈ సుపుత్రుణ్ణి కన్నతల్లివి నువ్వు నాకు నీతులు చెబుతావా? ఓ బేష్ అంటూ హేళనగా నవ్వింది చాముండేశ్వరి. మీరు ఇంకో మాట మా అమ్మ కోసం మాట్లాడితే పెద్దవారని కూడా చూడను అని కోపంగా అన్నాడు ఆర్యన్. ఆర్య నువ్వు లోపలికి వెళ్ళు అని గసిరి హారిక పదమ్మ స్నానం చేదువు అని చెయ్యి పుచ్చుకుంది విజయ. ఆమె చేతిలో నుండి చెయ్యి లాగేసి నేను నా కూతురిని తీసుకెళ్ళిపోతున్నా అని పద డాలి అంది చాముండి. ఎక్కడికి తీసుకెళ్ళేది? తను నా భార్య, తను ఎక్కడికి రాదు అన్నాడు ఆర్యన్. ఏ ఇక్కడే ఉండి రోజు నీతో తన్నులు తింటూ తిట్లు తినాలా? తనేం మీలా అనాకారి కాదు, వేల కోట్లకు వారసురాలు. చిటిక వేలు వేస్తే వంద మంది క్యూలో నుంచుని సేవ చేస్తారు అని పొగరుగా చెప్పి విన్నావుగా, అది వాళ్ళ కపట ప్రేమ. అది తెలుసుకోలేక వాళ్ళ పన్నాగంలో నువ్వు మీ డాడీ ఇరుక్కున్నారు. మిమ్మల్ని పావులుగా చేసి ఈ ఆర్యన్ తెలివిగా గేమ్ ఆడుతున్నాడు. నా మాట నమ్మకపోతే వీడి డబుల్ గేమ్ విను అని ఫోన్ ఆన్ చేసింది చాముండి. ఏంటి ఆర్య, నువ్వు డ్రామా ఆడి హారికను ట్రాప్ చేసావు అనుకున్నా, కానీ నువ్వు తను నిజంగానే లవ్ చేస్తున్నావా? తనని తల్లిని చేసావు అన్నది ఆరాధ్య. <laughs> పిచ్చి హారు, నేను తనని లవ్ చేయడం ఏంటి? నేను ప్రేమించింది నిన్ను అని కిస్ చేసి, హారిక ఒక బంగారు బాతు, అందుకే ట్రాప్ చేశా, చిక్కినట్లే చిక్కి జారిపోయింది, అందుకే పెళ్లిలో అందరి ముందు బలవంతంగా తాళి కట్టా, అంత రచ్చ చేశా, నువ్వు చూసావు కదా డార్లింగ్ అన్నాడు నవ్వుతూ ఆర్యన్. అంటే నిజంగానే హారిక అంటే ఇష్టం లేదా అని అడిగింది ఆరాధ్య. ఇష్టమే, కానీ హారికంటే కాదు, తను వెనకున్న కోట్లాస్తి అంటే ఇష్టం. ఆ ఇష్టంతోనే డ్రగ్ నేనే ఇచ్చి నేనే సేవ్ చేసినట్లు డ్రామా ప్లే చేశాను మా మావయ్య ముందు అని నవ్వాడు. నువ్వు super Aryan, I love you అంటూ ముద్దు సౌండ్ వచ్చింది. లవ్ you two ఆరాధ్య అన్నాడు ఆర్యన్. ఇదంతా విన్న ఆర్యన్కి మతిపోయింది. ఇంట్లో అందరూ అలాగే శిలలా నిలబడిపోయారు. విన్నావుగా వీడి అసలు రూపం ఇది. చాముండేశ్వరి. లేదు లేదు, నా బిడ్డ ఎప్పటికీ అలా చేయడు, ఇదంతా అబద్ధం అని అరిచింది విజయ. హారిక తూలి పడబోతుంటే ఆర్యన్ పట్టుకుపోయాడు. Don't touch me, నన్ను తాకొద్దు అంటూ అరిచింది హారిక.
హారిక అని బాధగా పిలిచి, అదంతా నిజం కాదురా, ఫేక్ ఆడియో, నేను నిజంగా నిన్ను ప్రేమించానురా అన్నాడు. డాలీ, వాడు చెప్పే కళ్ళబొల్లి మాటలకు నువ్వు మెల్టవకు, ఇదంతా ఆరాధ్య వీడు ఆడిన గేమ్, నువ్వు బలయ్యావు. పద మనం వెళ్ళిపోదాం, వీళ్ళ మొహాలు చూడాలంటేనే అసహ్యం వేస్తుంది అంది చాముండేశ్వరి. కళ్ళు తుడుచుకుంటూ పదా మామ్ అన్నది హారిక. హారిక, ఎక్కడికి వెళ్ళేది, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అన్నాడు ఆర్యన్. అలా చెప్పే రైట్స్ నీకు లేవు, కోర్టు ఇచ్చిన గడువు కూడా అయిపోయింది, కోర్టులో తెలుసుకుందాం అని హారికను తీసుకెళ్ళిపోయింది చాముండేశ్వరి. విజయ గుండెల మీద రుద్దుకుంటూ కుప్పకూలిపోయింది. అమ్మా అని అరిచి పరుగున వచ్చి అమ్మా అమ్మా అని తడుతూ ఏడ్చేశారు ముగ్గురు. నొప్పితో విలవిల్లాడుతున్న ఆమెను చేతుల్లోకి తీసుకొని కారు దగ్గరకు తీసుకెళ్లి లోపల పడుకోబెట్టి హాస్పిటల్ తీసుకెళ్లారు. డాక్టర్ చెక్ చేసి టెస్టులు చేసి మైల్డ్ హార్ట్ స్ట్రోక్ వచ్చింది అని చెప్పి ఆవిడకు స్ట్రెయిన్ కలిగించేవేవి చెప్పకండి అన్నాడు. ఏమీ పర్వాలేదు కదా డాక్టర్ అని ఆందోళనగా అడిగాడు ఆర్యన్. మెడిసిన్ వాడుతూ జాగ్రత్తగా చూసుకోండి, ఆందోళన కలిగించే విషయాలు ఏమీ చెప్పకండి అని చెప్పాడు డాక్టర్. ఈవినింగ్ ఇంటికి తీసుకొచ్చాక పడుకోబెట్టి, దేనికోసం నువ్వు బాధపడకు, నేను చూసుకుంటాను, నువ్వు లేకపోతే మేము ముగ్గురు అనాథలం అయిపోతామమ్మా అని బాధపడ్డాడు ఆర్యన్. హారికను మనసు విరిచేస్తుంది. నాన్న, ఆవిడ తనని తీసుకొచ్చే త్వరగా అని చెప్పింది. నేను చూసుకుంటాను, రెస్ట్ తీసుకో అని బ్లాంకెట్ కప్పి బయటికి వచ్చి, అక్క ఫుడ్ ఆర్డర్ పెడతా, అమ్మకు ఏదన్నా లైట్ ఫుడ్ పెట్టు అని తన రూమ్కి వెళ్ళాడు. తమ్ముడిని చూసి బాధపడుతూ వెళ్ళింది నీరజ. ఒంటరిగా తన రూమ్లో పడుకొని విన్న ఆడియో టేప్ కోసం ఆలోచిస్తుంది హారిక. డాలీ, జ్యూస్ తాగు అని ఇచ్చింది చాముండి. మౌనంగా తాగేసింది. రెస్ట్ తీసుకో అని వెళ్తుంటే, మామ్ నీకు ఆ ఆడియో ఎవరు పంపారు అని అడిగింది. హారిక అలాగే అడగగానే తత్తరపడుతూ, మన మంచి కోరే వాళ్ళు వాటి కోసం ఆలోచించకు అనేసి వెళ్ళిపోయింది చాముండేశ్వరి. అమెరికాలో ఉన్న సత్యదేవ్కు ఫోన్ చేసి జరిగిందంతా చెప్పాడు ఆర్యన్. ఇదంతా దినకర్ కుట్ర ఆర్య, ఆ విక్రాంత్ గాడితో ఇదంతా చేయిస్తున్నాడు. చాము స్టేటస్ పిచ్చితో వాళ్ళు ఆడించినట్లు ఆడుతుందని బాధపడి నేను వచ్చేస్తా, నువ్వు టెన్షన్ పడకు అన్నాడు సత్యదేవ్. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి యార్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బడీస్.